Welcome to A V news. Warangal జిల్లా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య కుర్మ తొంభై మూడవ జయంతి వేడుకలు హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జగ్గు కార్యక్రమానికి జిల్లాలో ఉన్న బాంధవులందరూ పాల్గొనాలని కుర్మ కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ మరుబల్లి రవి పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని కర్మాబాద్ వీరన్న దేవస్థానం ప్రాంగణంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి ఉద్యమకారుడు కొమరయ్య కుర్మ తొంభై మూడవ జయంతి ఏప్రిల్ మూడున జయంతి సందర్భంగా గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగవ డివిజన్ కార్పొరేటర్ మర్పల రవి, ఆ సంఘం నేతలు మండల నరసింహ, జగన్, కుమారస్వామి, నాగరాజు, వీరేశం, రాజేందర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మరపాల రవి, ఆ సంఘం నాయకులు సదయ్యలు మాట్లాడుతూ ఏప్రిల్ నెల మూడో తేదీన జరుగు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య తొంభై మూడవ జయంతి ఉత్సవాల్లో ప్రజలు, కుర్మ బాంధవులు పాల్గొని కార్యక్రమాలు విజయవంతం చేయాలని పేర్కొన్నారు.
దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను. జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. దొడ్డి కొమరయ్య ఆశయాలను. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కుర్మ గారి యొక్క జయంతి సందర్భంగా దొడ్డి కొమరయ్య జయంతి ఉత్సవాల కోర్ కమిటీ సభ్యులు దయాల సదయ్య గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. రజాకారులను ఎదిరించి ధైర్యంగా తమ ప్రాణాలు కోల్పోయిన దొడ్డి కొమరయ్య గారి యొక్క జయంతి ఉత్సవాలు గత ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని నేటి ప్రభుత్వం కూడా దొడ్డి కొమరయ్య గారి యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాలు కూడా చేయడం కూడా అభినందన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన కుర్మ జాతికి చెందిన వ్యక్తి, ఆ రోజే రజాకారులను మట్టి కరిపించిన వ్యక్తి, అటువంటి వ్యక్తి వల్లనే మన స్వాత మనకు స్వేచ్ఛ లభించింది, మన స్వాతంత్రం లభించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అటువంటి మహానుభావు యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా మన వరంగల్ జిల్లా కానీ హన్మకొండ జిల్లాలో జరుగు, ఇలా వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లాలో జరుగు అన్ని కేంద్రాలలో కుర్మ సోదరులందరూ పాల్గొనాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెద్ద ఎత్తున మన రవీంద్ర భారతిలో జరుగు ఈ కార్యక్రమ జయంతి ఉత్సవాలకు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి కుర్మలను కూడా.
తెలంగాణ భగత్ సింగ్ల పోరాటం చేసి ఎన్నో ఎంతోమంది రజాకారులను ఎదిరించి మనకు తెలంగాణ తొలి దశ ఉద్యమంలో పాల్గొని పాల్గొని మనకు తెలంగాణలో ఉద్యమాలకు ఊపిరి పోసిన దొడ్డి కొమరయ్య కుర్మ మన అందరికీ స్ఫూర్తి. అతని ఒక జయంతి ఏప్రిల్ మూడవ తారీఖున రవీంద్ర భారతిలో జరగనుంది. దానికి దానికి ఈ తెలంగాణ నలుదిక్కులో ఉన్న కుర్మజాతి బిడ్డలు భారీ ఎత్తున తరలి తరలి రావాలని, అందరికీ ఈ సమాచారం చేరవేసేలాగా ప్రతి ఒక్కరూ కుర్మ బిడ్డ ప్రతి ఒక్క కుర్మ బిడ్డ దీనిలో పాలు పంచుకొని అధిక సంఖ్యలో ఈ ఈ సభను విజయవంతం చేసే విధంగా జిల్లాల వారీగా, అదేవిధంగా మండలాల వారీగా కూడా అధికారికంగా ఏదైతే మన రవణ చెప్పాడో అధికారికంగా జరుగుతుంది. కాబట్టి దీన్ని విజయవంతం ప్రతి కలెక్టర్ కలెక్టర్ ఆఫీసులో, జిల్లాలో, అలాగే ఈ రవీంద్ర భారతిలో జరిగేది భారీ ఎత్తున మన కుర్మాలు తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.